పాతిళ్ళల్లో మనకి వెలుతురు రావడానికి కానీ, వర్షం పడ్డప్పుడు వాటర్ వెళ్ళిపోవడానికి కానీ మనకు గచ్చులు ఉండేటివి కదా. సో అక్కడి నుంచి వర్షం పడుతుంటే అది వెళ్ళి ఆడుతూ ఉందన్నమాట. సో గచ్చులో పడకుండా ఉండడానికి అని చెప్పేసి చుట్టూ అది పెట్టేశామన్నమాట, కొంచెం సేఫ్టీ గేట్స్ లాగా, అది వెళ్ళి పడకుండా. సో అది వర్షంలో బాగా ఎంజాయ్ చేసింది. సో ఒక చిన్న వీడియో క్లిప్ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేశాను, చాలా మంచి వ్యూస్ వచ్చాయి. అండ్ ఇక్కడ వాళ్ళ డాడీ పెరుగులో చక్కెర వేసి తినిపిస్తున్నాడు. చాలా యమ్మీగా ఉంటుంది టేస్ట్ అయితే. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? దానికి బాగా నచ్చింది టేస్ట్, అది వదిలిపెట్టకుండా మొత్తం తినేసింది. అసలు మేము షాక్, మళ్ళీ మేమే ఇంకా దగ్గు ఆర్ కోల్డ్ ఏమైనా వస్తుందని చెప్పేసి అవాయిడ్ చేసామన్నమాట. తినిపిస్తూ ఉన్న కొద్దీ చాలా బాగా తినింది. ఇంకా యశ్వంత్ అయితే హ్యాపీగా ఫీల్ అయ్యాడు, భలే తింటుంది అని చెప్పేసి. సో అలా వాళ్ళిద్దరూ బేబీస్కి వాళ్ళ ఫుడ్ రొటీన్లో మనం కర్డ్ కూడా యాడ్ చేయాలి. కర్డ్ చాలా చాలా మంచిది. వాళ్ళకి ఇప్పటి నుంచి అలవాటు చేస్తేనే ఇంకా పెద్దయ్యాక కూడా మెల్లిమెల్లిగా తింటూ ఉంటారనమాట. సో నేను అది ఇప్పటి నుంచే స్టార్ట్ చేశాను. ఇలానే కాకుండా నేను అన్నంలో వేసి కూడా మెల్లిగా మెత్తగా చేసి తినిపించడం కూడా స్టార్ట్ చేశాను. చాలా బాగా తింటుంది అది, చాలా ఇష్టంగా తింటుంది. మెయిన్గా అన్ని పప్పులు కూరగాయలతో పోలిస్తే ఈ పెరుగన్నం చాలా బాగా తింటుంది అనమాట. సో మొత్తానికైతే ఇంకా కంప్లీట్ చేసేసింది. యశ్వంత్ కంప్లీట్గా తినిపించేశాడు. యశ్వంత్ పైన పడుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది అది. అండ్ నేను పెరుగు వడలు చేద్దామని డిసైడ్ అయిపోయాను అనమాట. ఇది సెకండ్ టైం. ఫస్ట్ టైం చేసినప్పుడు ఫ్లాప్ అయిపోయింది, అంత బాగా కుదరలేదు. సెకండ్ టైం అయినా బాగా చేయాలి అని చెప్పేసి ట్రైంగ్ my level best. మీరు ఎప్పుడైనా పెరుగు వడలు చేశారా? ఎలా చేశారో ఒకసారి నాకు రెసిపీ షేర్ చేయండి, నేను అది కూడా ట్రై చేస్తాను. సో ఇప్పుడైతే పర్లేదు, బాగానే వచ్చాయి. అండ్ ఇంకా ఈవినింగ్ చాలా వర్షం పడింది. వర్షం తగ్గాక ఇంకా మేము వేరే దగ్గరికి వెళ్ళడానికి స్టార్ట్ చేసామన్నమాట. ఇది ఫామ్ దగ్గరికి వచ్చామన్నమాట ప్రెసెంట్. అండ్ వేడి వేడిగా వడలు తినేసి ఈవినింగ్ మంచిగా కంకి తినుకుంటూ ఇంకా వెళ్ళిపోతున్నాము. That's it for the vlog. Bye.